ఈరోజు మిమ్మల్ని నేను ఒక కఠినమైన ప్రశ్న అడుగుదాం అనుకుంటున్నాను. దయచేసి నిజాయితీగా సమాధానం చెప్పండి. నాకు చెప్పకపోయినా పర్వాలేదు, మీ మనస్సాక్షికి మీరు చెప్పుకోండి. మీరు పొద్దున్నే లేచిన దగ్గర నుండి రాత్రి పడుకునే వరకు యంత్రంలా పనిచేస్తున్నారు కదూ. అందరికీ వండి పెడుతున్నారు, అందరికీ సేవ చేస్తూ ఇంటిని ఒక గుడిలాగా చూసుకుంటున్నారు. కానీ తిరిగి మీకేం దక్కుతోంది? నిజమైన ప్రేమ దక్కుతోందా? లేదా ఇదంతా నీ బాధ్యతే కదా అని చులకనా భావం దక్కుతోందా? ఈరోజు మనం మాట్లాడుకోబోయేది వంటలు వార్పుల గురించి కాదు. మీ ఇంట్లో మీ భర్త ముందు, మీ అత్తింటి వారి ముందు మీరు పోగొట్టుకుంటున్న మీ వర్త్, మీ సెల్ఫ్ వర్త్ గురించి, మీ విలువ గురించి మాట్లాడుకుందాం. ఎందుకు ఒక గృహిణిని ఇంట్లో పని మనిషి కన్నా తక్కువగా చూస్తున్నారు? ఎందుకు ప్రతి చిన్న రూపాయికి మనం చేయి చాచాల్సి వస్తోంది? ఈ వీడియో పూర్తయ్యేసరికి మీ గురించి మీరు ఆలోచించే విధానం మారిపోతుంది. మీ విలువను పెంచే ఒక సైకాలజీ సీక్రెట్ ఈరోజు మీకు చెప్తాను. లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా వీడియోని పూర్తిగా చూసేయండి. Welcome to my channel. I'm Surekha Rama, emotional empowerment coach. మనం చేస్తున్న పెద్ద తప్పేంటో తెలుసా? ఎస్ డియర్స్, మనం చేస్తున్న తప్పేంటంటే మనం అనుకుంటాం నేను ఎక్కువ పని చేస్తే నన్ను ఎక్కువ ప్రేమిస్తారు అని, నేను నా కోరికలను చంపేసుకుంటే నన్ను దేవతలాగా చూస్తారు అని. కానీ నిజమేంటంటే అది జరగదు. మీరు ఎంతలా అందుబాటులో ఉంటే అంతగా మీ వాల్యూ తగ్గిపోతుంది. ఇది మనుషుల నైజం. ఫర్ ఎగ్జాంపుల్, మనం రోజు దొరికే మంచినీళ్ళకి విలువ ఇస్తామా? లేదు. కానీ ఎప్పుడైనా దొరికే కొబ్బరి నీళ్ళకు మాత్రం రేటు పెట్టి మరీ కొనేస్తుంటాం. స్త్రీ కూడా అంతే, ఎప్పుడు వంటింట్లో ఉంటే విలువ ఉండదు. మీరు మీ భర్తకి పిల్లలకి సర్వీస్ చేయడం తప్పు కాదు, కానీ మిమ్మల్ని మీరు మర్చిపోయి సర్వీస్ చేయడమే తప్పు. ఎప్పుడైతే మీరు నాకేం వద్దు మీరేం ముఖ్యం అంటారో అవతలి వాళ్ళు కూడా అవును తనకేం అక్కర్లేదులే అని ఫిక్స్ అయిపోతారు. సో my dear శక్తీస్, మీరు ఇకపై చేయకూడని 3 పనులు ఉన్నాయి. ఇవి తప్పకుండా మీరు చేయాల్సిందే. ఇప్పుడు వినండి, మీ విలువ పెరగాలంటే ఈ రోజు నుండే ఈ 3 పనులు ఆపేయండి. మొదటిది, అడుక్కోవడం ఆపేయండి. అవునండి, నాతో మాట్లాడండి, నన్ను ప్రేమించండి, నన్ను గుర్తించండి అని ప్రాధేయపడకండి. గౌరవం అనేది అడుక్కుంటే వచ్చే భిక్ష కాదు, అది మన ప్రవర్తనలో సంపాదించుకునే హక్కు. మీరు స్ట్రాంగ్గా ఉంటే గౌరవం అదే వస్తుంది. సో మన సెకండ్ది ఏంటంటే స్టాప్ ఎక్స్ప్లెయినింగ్.
మార్కెట్లో ఒక 10 రూపాయలు ఎక్కువ ఖర్చు అయితే చాలు, ఎందుకు జవాబు చెప్పాలి? కూరలో ఉప్పు ఎక్కువైతే ఎందుకు జవాబు చెప్పాలి? తప్పు చేయడం సహజం, సారీ చెప్పండి, కానీ గంటలు గంటలు వివరణ ఇవ్వకండి. మీరు ఎంత ఎక్స్ప్లెయిన్ చేస్తే అంత బలహీనంగా కనిపిస్తారు. ఇకపోతే మూడవది, ఏడవకండి. ఇది చాలా ముఖ్యమైనది. మీ కన్నీళ్లకు విలువ ఉంది, అవి ఊరికే రాలకూడదు. ఎప్పుడైతే మీరు సమస్య రాగానే ఏడ్చేస్తారో అవతలి వారికి మీరు ఒక వీక్ ఉమెన్ లాగా కనిపిస్తారు. ఏడుపాపి సమస్యను ఎలా పరిష్కరించాలో ఆలోచించే వాళ్ళనే ఈ లోకం గుర్తిస్తుంది, గౌరవిస్తుంది. మరి ఏం చేయాలి సురేఖ గారు అని అడుగుతున్నారా? దీనికి ఒకటే మార్గం, స్వయం శక్తి. Focus on yourself. మీ భర్త మీ వైపు చూడాలంటే మీరు ఆయన వైపు చూడటం మానేసి మీ వైపు మీరు చూసుకోండి. రోజులో ఒక గంట మీకోసం కేటాయించండి. పుస్తకాలు చదవండి, కొత్త విషయాలు నేర్చుకోండి, లేదా మీకున్న టాలెంట్తో డబ్బులు సంపాదించడం మొదలుపెట్టండి. అవును శక్తి, చేతిలో 4 డబ్బులు ఉంటేనే మనకు వచ్చే ధైర్యమే వేరు. ఎప్పుడైతే మీరు ఏవండి డబ్బులుంటే ఇవ్వండి అని అడగకుండా పర్లేదు నేను కొనుక్కుంటాను అని చెప్తారో ఆ రోజే మీ భర్త కళ్ళల్లో మీ పట్ల ఉండే గౌరవం ఆటోమేటిక్గా మారిపోతుంది. మీకంటూ ఏదో ఒక స్కిల్ ఉంటుంది. టైలరింగ్, యూట్యూబ్లో వీడియోలు చేయడం, ఏదో ఒకటి మొదలు పెట్టండి. ఖాళీగా ఉన్న గృహిణికి బిజీగా ఉన్న బిజినెస్ ఉమెన్కి వచ్చే గౌరవం చాలా ఎక్కువ ఉంటుంది. మీరు అనొచ్చు, సురేఖ గారు నాకు ఏ పని రాదు, నేను ఎలా సంపాదించగలను అని. భయపడకండి, మీకోసమే నేనున్నాను. ఇంట్లో కూర్చునే మీ మొబైల్ ఫోన్ ఉపయోగించి పెట్టుబడి లేకుండా డబ్బులు ఎలా సంపాదించాలో నేను నేర్పిస్తాను. కేవలం ఐడియాలే కాదు, మీ కుటుంబంతో గొడవలు రాకుండా మీ హద్దులు, మీ బౌండరీస్ ఎలా గీసుకోవాలో కూడా నేనే నేర్పిస్తాను. దీనికోసం నేను January 6th Tuesday morning 11 AMకి special webinar పెడుతున్నాను. కింద డిస్క్రిప్షన్లో మరియు కమెంట్ బాక్స్లో లింక్ ఉంది, ఇప్పుడే Register చేసుకోండి. ఆ రోజే లైవ్లో మనం కలుద్దాం. మీ సమస్యలకు నేను సమాధానం ఇస్తాను. మీరు వీక్ ఉమెన్ కాదు, you are a strong women అని గుర్తు చేసుకోండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్, షేర్ అండ్ కమెంట్ కూడా చేయండి. Thank you.